అందరికీ నమస్తే. శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారం గురించి ఎంతోమంది మాస్టర్స్ వాళ్ళ యొక్క అనుభవాలని, శాకాహారం ప్రాముఖ్యతని ఎంతో అద్భుతంగా తెలియజేస్తున్నారు. మరి ఈరోజు 25 సంవత్సరాలకి పైగా పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉండి శాకాహారం ఎందుకు తీసుకోవాలి, వాటి వల్ల ఉపయోగాలేంటి, అది తీసుకోవడం వల్ల ఆధ్యాత్మికంగా ఎదుగుదల ఎలా ఉంటుంది మొదలైన విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు పద్మలత గారు. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, 25 సంవత్సరాలు అంటే చిన్న అనుభవం కాదు, పిఎస్ఎస్ఎం మూమెంట్తో అనుసంధానమై ఉన్నారు. మరి ఈరోజు మన టాపిక్ వచ్చేసి శాకాహారం. శాకాహారం అంటే పత్రిజీ గారు ఎంతో ప్రాముఖ్యతనిస్తారు. సో మరి ముందుగా మీరు ఎప్పుడు వెజిటేరియన్ అయ్యారు?
మేడం, నేను పుట్టుకతోనే శాకాహారిని. ఎందుకంటే మేము వైశ్యస్ కాబట్టి మా ఇంట్లో పుట్టుక ఎప్పుడు కూడా నాన్ వెజిటేరియన్ అనేది ఉండదు. పుట్టుక నుంచే మేము శాకాహారులుగానే జన్మించాం మేడం.
ఓకే, సో మీకు హాయిగా ముందు నుండే ఉన్నారు కాబట్టి ఇంకా ఏ గొడవ లేదనమాట. ఓకే, అంటే మరి ముందుగా మీకు ధ్యానం పరిచయం అయిన తర్వాత పత్రిజీ గారు ఎప్పుడు ఎక్కువగా వెజిటేరియన్ గురించి చెప్తారు. సో అది విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
పత్రిజీ గారు ఎప్పుడూ వెజిటేరియన్ గురించి చెప్పేవారు. నాకు కూడా అది చాలా కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే నా ఫ్రెండ్స్ కాలేజ్ డేస్లో కానీ ఉన్నారు, నాన్ వెజిటేరియన్స్ అంతా ఉన్నారు, రెడ్డీస్ అలా ఉండేవారు. వాళ్ళకు కొద్దిగా పౌరుషము అది ఎక్కువ అనిపిస్తుంది. కొన్ని గుణాలు అహము అట్లాంటివి ఎక్కువ అనిపిస్తుంది. ఇది శాకాహారం తీసుకునే వాళ్ళల్లో అది కొంత శాతం తక్కువగా అనిపిస్తూ ఉండింది. అది కరెక్ట్ అనిపించింది. తర్వాత సారు శాకాహారం గురించి ఎక్కువ చెప్తూ ఉంటే ఎందుకు, కానీ చాలా మటుకు మానవులు కూడా మాంసాహారాన్ని తీసుకుంటున్నారు కదా, వాళ్ళు ఏం చెప్తారు అంటే మన కోసమే జంతువులను పుట్టించాడు భగవంతుడు, మనం తినకపోతే ప్రపంచమంతా నిండిపోతాయి అని చెప్పేవారు ఫ్రెండ్స్. కానీ ఇది ఎట్లా అని నేను కొద్దిగా చేశాను, మన స్పిరిచువల్ ఇండియా మ్యాగజైన్స్లో అట్లా కూడా చదివాను. అప్పుడు నాకు అవగాహన వచ్చింది, మానవ శరీరము నిర్మాణమైండేది శాకాహారం కోసము. అంటే సార్ కూడా కొన్నిసార్లు ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. ఇప్పుడు క్రూర జంతువులకి కూరలు ఉంటాయి, తర్వాత గోర్లన్నీ కూడా పెద్ద పెద్దగా ఉంటాయి, దాటిని చీల్చి తీసుకోవడానికి ఆహారాన్ని. మనకు అవి లేవు. అంతేకాకుండా మన intestine, small intestine, large intestine అని రెండు ఉన్నాయి. అనిమల్స్కి ఒకటే ఉంటుంది, అది కూడా చిన్నగా ఉంటుంది అని చెప్పారు సార్. తర్వాత నేను ధ్యాన జగత్ మ్యాగజైన్లో కూడా తర్వాత లివర్ కూడా మనకు చిన్నగా ఉంటుంది, వైల్డ్ అనిమల్స్కి మాంసాహార జంతువులకి అంతా పెద్దగా ఉంటుంది. సో అది వాటికి సరిపోతుంది. మానవుడి శరీరం నిర్మాణం అయిండేదే శాకాహారం కోసము అని నాకు అప్పుడు అర్థమైంది మేడం. దానికి ముందు గుడ్డిగా మనం వైశ్యాస్లో పుట్టాము, శాకాహారం అనే అంత మాత్రమే తెలుసు.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది క్లారిటీ నాకు బాగా వచ్చిందనమాట. అప్పుడు నేను క్లాసుల్లో కూడా ఇవంతా చెప్పేదాన్ని, ఇలా ఉంటుంది కాబట్టి మనం శాకాహారం తీసుకోవాలా. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏం చదివానంటే, మనిషి మాంసాహారం తీసుకుంటే డైజెస్ట్ అవ్వడానికి 72 అవర్స్ పడుతుంది. కాబట్టి 72 అవర్స్ నువ్వు తినగలగకుండా ఉంటావా? ఉండవు. అది ఒక రీజను. ఇంకొకటి ఏమంటే, పత్రి సార్ ఎప్పుడు చెప్పేవారు, మన స్టమక్ అనేది it is not a burial ground to keep dead animals అనేసి. అంటే ఇప్పుడు చనిపోయిన జంతువుల్ని కడుపులో పెట్టుకుంటే అదేమంటుంది, శ్మశానంలో పెడతాం చనిపోయిన వాటిని, మరి కడుపులో పెట్టుకుంటామంటే మన కడుపు శ్మశానమా అనేది కూడా నాకు అక్కడ ఆలోచన వచ్చింది. అప్పుడు నాకు ఆ ఆలోచన కూడా వచ్చింది, అవును మన కడుపు శ్మశానం కాదు కదా, ఇది మనం చక్కగా అందరికీ చెప్పచ్చు అని నేను అక్కడ నేర్చుకోవడం జరిగింది. అప్పుడు క్లాసెస్లో అలా చెప్పేదాన్ని. చెప్తే వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే, ఇప్పుడు మీరు చెట్లకు కూడా కొమ్మలన్నీ తెంపుకొని తింటారు కదా, ఆకుకూరలు పండ్లు, అప్పుడు వాటికి నొప్పి కాదా, జంతువులకు మాత్రమే నొప్పి అవుతుందా అన్నారు. అప్పుడు ఆ క్వశ్చన్ నాకు వచ్చింది. దీని ఆన్సర్ కూడా మన బుక్స్లోనే దొరికింది మేడం. అంటే చెట్టుకు ఒక కొమ్మను కొట్టేసినామంటే మళ్ళా కొద్ది రోజులకి అది చిగురిస్తుంది. ఇప్పుడు కోడికి మనం కాలు కొట్టేసినాము అంటే మళ్ళీ అది రాదు కదా. అంతేకాకుండా చెట్లకు మనసు అనేది చాలా 0 పాయింట్స్లో ఉంటుంది. ఇక్కడ జంతువుల్లో చైతన్య శక్తి ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది, వాటికి మనసు కూడా పనిచేస్తుంది కాబట్టి వాటికి దుఃఖము నొప్పి బాధ అనేది ఉంటుంది అనేది అక్కడ అర్థమైనప్పుడు అది కూడా నేను క్లాసుల్లో చెప్పడము స్టార్ట్ చేసినప్పుడు నాకే కొద్దిగా సాటిస్ఫాక్షన్ అనిపించింది, మనము అన్నీ అర్థం చేసుకొని చెప్తున్నాము అనిపిస్తూ వచ్చిందనమాట. అలా కొన్ని క్లాసుల్లో చెప్తూ వచ్చాను. తర్వాత ఇంకొకటి ఏమంటే, ఒక్క మనిషి మనతో ఎవరైనా చంపడానికి ఒక కత్తి తీసుకొచ్చారనుకోండి, భయంతో మనం పరిగెత్తాం. అప్పుడు మనకు తెలియకుండానే మన శరీరంలో ఆ భయం వల్ల ఎన్నో మనకు డేంజర్ అయ్యే ఒక కొన్ని హార్మోన్స్, మనకు అనారోగ్యానికి దారితీసే కొన్ని హార్మోన్స్ మనలో ఉత్పత్తి అవుతాయి. అలాగే మీరు జంతువుతో ఒక చంపడానికి కత్తి తీసుకొని వెళ్ళినప్పుడు అది కూడా భయపడుతుంది, దాని నుంచి కూడా ఎన్నో హార్మోన్స్, విషకరమైన ఆ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. దాన్ని మీరు ఉడికించి తినడం వల్ల ఇంకా అనారోగ్యం వస్తుంది అని కూడా నేను మన పిఎస్ఎస్ఎం మాస్టర్స్ ద్వారా, పత్రి సార్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. అప్పుడు దీన్ని కూడా నేను సబ్జెక్ట్స్లో యాడ్ చేసుకుంటూ వచ్చాను. ఇవన్నీ చెప్పడం వల్ల నా ఫ్రెండ్స్ ఎంతోమంది మన ధ్యానానికి స్టార్టింగ్లో మాంసాహారులు వచ్చిన దగ్గర దగ్గర ఒక 50 to 100 members శాకాహారులుగా మారారు మేడం.
Wonderful ma'am. అంటే మీరు ఫస్ట్ మీరంటే వైశ్యాస్లో పుట్టారు కాబట్టి అది తినకూడదు అన్న భావనతో ఉన్నారు అంతే. ఎప్పుడైతే ధ్యానం నేర్చుకున్నారో, పత్రిజీని కలిశారో, ఒక సైంటిఫిక్గా మీకు అర్థమైంది వెజిటేరియన్ ఫుడ్డే మన శరీర నిర్మాణానికి అనువుగా ఉంది, సో తినకూడదు, వాటిని హింసించకూడదు అనేది మీరు నేర్చుకోవడం, మీరు అర్థం చేసుకోవడమే కాకుండా మీ ద్వారా ఎంతోమంది వెజిటేరియన్ అవ్వడానికి కూడా మీరు ఒక ఇన్స్ట్రుమెంట్ అయ్యారు.
చాలా బాగుంది మ్యామ్. కానీ ఇప్పుడు మరి మీరు అన్నారు ఇందాక మన శరీర నిర్మాణానికి అనుగలే. సో దీంతో పాటు మన ఆధ్యాత్మిక ఎదుగుదల కూడా ఏమన్నా ఈ నాన్ వెజ్ వల్ల అసలు తీసుకోవడం వల్ల ఆధ్యాత్మికంగా చాలామంది ఇప్పుడు పూజలు చేస్తూ ఉంటారు, కానీ నాన్ వెజ్ తింటూ ఉంటారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
మేడం? దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే మనకు రామాయణంలో ఉంది మేడం.
ఓకే.
రామాయణంలో హనుమంతుల వారు అంత లంకకు పోయి సీతామహాతల్లి ఎక్కడుందని చూసుకోవడానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ అన్నీ చూసి వచ్చి తిరిగి రామునికి వచ్చి చెప్తారు, వాళ్ళు చాలా శివభక్తులు, రావణాసురుడు అందరూ చాలా అసలు ఎంత నిష్టగా చేస్తారో ఈశ్వరుని పూజ, చాలా శివభక్తులు అని చెప్పినప్పుడు రాముడు బాణం కింద పడేస్తాడు, నేను వాళ్ళతో యుద్ధం చేయనంటాడు. తర్వాత సుగ్రీవుడు సైగ చేస్తాడు, ఏమని నువ్వు ఆ విషయం కూడా చెప్పు అంటే వాళ్ళంతా ఓకే, కాకపోతే మాంసాహారం తింటారు, మాంసాహారం భుజిస్తారు అన్నప్పుడు రాముడు యుద్ధానికి రెడీ అవుతాడనమాట. అంటే ఎంత గొప్ప పూజ చేస్తూని, ఎంత గొప్ప వ్రతాలు చేస్తూని మాంసాహారం తింటున్నారు అంటే అక్కడ భక్తి అనేది లేదు అనేది మనకి ఈ విషయమే చాలా బాగా అందరికీ అర్థమవుతుంది మేడం. అంటే అంతేకాకుండా శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్పినాడు, ప్రతి ప్రాణి యందు నన్ను దర్శించు అర్జున అన్నాడు. ప్రతి చిన్న ప్రాణిలో కూడా నన్నే దర్శించు, నేను లేనిదే లేదు అన్నాడు. అటువంటప్పుడు ఆయన చిన్న చీమ దగ్గర నుంచి కోడిలో, అన్ని పక్షుల్లో, జంతువుల్లో ఆయనే ఉన్నాడు అన్నప్పుడు మనం ఎలా సంహరించగలుగుతాం? ఇది అంటే ఆధ్యాత్మికానికి కూడా మాంసాహారం అనేది చాలా ఎదుగుదలకి అడ్డుపడుతుంది మేడం. మన ఆరాను దెబ్బతీస్తుంది. రజోగుణం అనేది మాంసాహారము ఎక్కువ చేస్తుంది. ఎప్పుడు రజోగుణంలో ఉంటామో, ఇప్పుడు చూడండి రావణాసురుడు రజోగుణంలో ఉన్నాడు, దానికి ఆయన పతనానికే కారణమైంది. అక్కడ ఆయన వివేకం చేసే ఇది లేకపోయిందనమాట. కాబట్టి ఎప్పుడు రజోగుణం ఉంటుందో, దుర్యోధనుని తీసుకుంటాం, ఆయన రజోగుణం నుంచి, అంటే ఆయన మాంసాహారి కాదు కానీ రజోగుణం ఎక్కువ ఉండింది. ద్రౌపది ఆయన చూసి నవ్వినప్పుడు, నన్ను చూసి ద్రౌపది నవ్వింది అని కోపం వస్తే తప్పులేదు, క్రోధానికి వెళ్ళిపోయింది. ఆ రజోగుణంలో ఉండడం నుంచి ఆ క్రోధం ఎక్కువైనప్పుడు ఒక కురుక్షేత్ర యుద్ధానికి కారణమై తన పతనానికి కారణమైంది. అదే బుద్ధ భగవానుడు అహింసా స్థితిలో ఉన్నాడు. అంగుళి మాలికుడు వచ్చి ఎంత తిట్టినా కూడా ఆయన ఇంకా ఏమన్నా అనవలసి ఉన్నాయా మిత్రమా అన్నాడు. అంటే ఆయన శుద్ధ సాత్విక గుణంలో ఉన్నారు. అప్పుడు ఆయన అంగుళి మాలికుడే ఒక మంచి జ్ఞానిగా మారిపోయాడు. అంటే మనము ఎప్పుడైతే ఆధ్యాత్మికంలో ముందుకెళ్ళాలి, ఒక మోక్ష స్థితిని పొందాలి అనుకున్నప్పుడు అహంకారము అనేది ఉండకూడదు. అప్పుడు ఈ మాంసాహారం తీసుకోవడం నుంచి అహం అనేది ఎక్కువవుతుంది. నేను, నాది, నేనే గ్రేటు అనే విషయాలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఆధ్యాత్మికానికి చాలా ఇబ్బంది పెడుతుంది ఆ మాంసాహారము. అందుకు మనము మాంసాహారాన్ని అవాయిడ్ చేయాలి మేడం.
యా, వండర్ఫుల్ మ్యామ్. ఎంత చక్కటి క్లారిటీ ఇచ్చారంటే మీరు. ఇప్పుడు ఆమె ద్రౌపది ఒక చిన్న నవ్వు నవ్వుతుంది, ఆ కోపంగా ఉండి క్రోధంగా వెళ్ళి ఒక వినాశనానికే పునాది వేస్తాడు అతను.
దారి.
అంటే because of ఆ తినే ఆహారం బట్టి అతని ఆలోచన, అతని వ్యక్తిత్వం ప్రతిబింబిస్తుంది. అంటే ఏం తింటున్నాడు అనేది అక్కడ అందరికీ అర్థమవుతుంది. అందుకే మీరు ఇందాక చక్కటి పదం కూడా ఉపయోగించారు, ఆధ్యాత్మికత కావాలి అనుకుంటే వెజిటేరియన్ ఫుడ్డే తీసుకోవాలి. మనం ఎంత పూజలు చేసినా నాన్ వెజ్ తీసుకుంటే ఏ ఎదుగుదల అనేది ఉండదు, స్టాప్ అయిపోతుంది. చాలా బాగుంది మ్యామ్, చక్కటి క్లారిటీ కూడా ఇచ్చారు మీరు. సో మరి మీ ఈ 25 ఇయర్స్ ప్రయాణంలో మీరు ఎంతోమందిని ప్రభావితం చేస్తుంటారు. మీ అలాంటి టైంలో మరి అసలు ఇంకా మేము మానలేము ఈ నాన్ వెజ్ అనుకునే వాళ్ళకి మీరు ఎలాంటి, అంటే ఏమన్నా కీ పాయింట్స్ ఇవి ఇలా సాధన చేస్తే మీరు నాన్ వెజ్ మానేయొచ్చు ఇలా ఉంటే అని మీరు ఎవరికైనా గైడ్ చేసి వాళ్ళు మారిన విధానం?
అంటే కొంతమంది మేము మానలేము, మాకు చాలా చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అని కూడా క్లాసెస్లో అడిగారు మేడం. వాళ్ళకి నేనేం చెప్పానంటే, మీరు శ్రావణ శుక్రవారము, శ్రావణ శనివారము కొన్ని రోజులు తీసుకోరు కదా ఆహారము, తర్వాత మాఘమాసంలో కొన్ని రోజులు అలా తీసుకోరు కదా. ఇప్పుడు మీరు ఒక సంకల్పం చేయండి, మన ఒక్క 1 వీక్ నేను నాన్ వెజ్ తీసుకోను, అప్పుడు నా మైండ్ ఎలా ఉంటుందో చెక్ చేసుకొని రోజు రాయండి. నైట్ టైం పడుకున్నప్పుడు ఈరోజు నా మైండ్ ఇలా ఉంది అని రాయండి. ఒక్క 1 వీక్ తర్వాత 1 డే నాన్ వెజ్ తీసుకోండి. మీరు తీసుకొని మీ మైండ్ ఎలా ఉందో రాయండి, తర్వాత మీరే నిర్ణయం తీసుకోండి అని ఒక ఫ్రెండ్కి చెప్పాను మేడం నేను. ఆ అమ్మాయి 1 వీక్ కన్నా ఎక్కువ రోజులు, ఒక 10 డేస్ తీసుకోలేదు ఆ అమ్మాయి. ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు తను రాసేదనమాట, నాకు ఈరోజు కోపము తక్కువ సార్లు వచ్చిందో, లేదా 10 సార్లు వచ్చిందో, 5 సార్లు వచ్చిందో ఇలా రాస్తూ వచ్చింది. అంటే ఫస్ట్ డే నార్మల్గానే ఉన్నింది, ఒక్కరోజుకే ఏం పెద్ద మిరాకల్ జరగలేదు. 3-4 డేస్ తర్వాత తన ఎమోషన్స్లో కొద్దిగా బ్యాలెన్స్ చేసుకోవడం తనే చూసుకుంది. తర్వాత 11th day నేను చెప్పాను కదా కావాలంటే తీసుకోమని, తను తీసుకోలేదు. నాకు ఇక్కడే డిఫరెన్స్ తెలిసిపోతూ ఉంది, నా ఎమోషన్స్లో చాలా బ్యాలెన్స్ వచ్చింది. ఏదైనా మా అమ్మాయికి తక్కువ మార్కులు వస్తే టకటకా అని నేను అరిచేసి కొట్టేసేదాన్ని, కానీ ఈసారి మార్క్ లిస్ట్ వస్తానే నేను చెక్ చేసుకున్నాను, ఎందుకు తక్కువ వచ్చింది, అమ్మాయికి నేనేం నేర్పించాలి అని నేను చూసుకున్నానే తప్పితే కొట్టి చేయడము, దుఃఖపడ్డము అలాంటివి చేయలేదు. నా ఎమోషన్స్లో 10 రోజులకి గ్రాడ్యువల్గా తగ్గింది, నేను చూసుకున్నాను అని ఆ అమ్మాయి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి పూర్తి శాకాహారి, ఎన్నో శాకాహార ర్యాలీస్ కూడా వెళ్తూ ఉంటుంది. కర్ణాటకలో జరిగినప్పుడంతా తను వెళ్తూ ఉంటారు మేడం.
యా, బాగుంది మ్యామ్. అంటే మన ఏదైతే నాన్ వెజ్ తిన్నప్పుడు ఆ ఎమోషన్స్ అనేది మీరు అన్నారు ఇందాక, అది చనిపోతున్నప్పుడు ఆ భయము అలాంటివన్నీ రిలీజ్ చేస్తుంది. సో అదంతా ఎవరైతే తింటున్నారో వాళ్ళకి వెళ్ళి వాళ్ళు కూడా అవి సేమ్ రిసీవ్ చేసుకుని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద తద్వారా కుటుంబము, కుటుంబం ద్వారా మరి సమాజము, అన్ని ప్రపంచం మీద కూడా ఒక్క మనిషి తినే ఆ నాన్ వెజ్ అనేది మొత్తం ప్రపంచాన్ని కూడా ఎఫెక్ట్ చేసే ప్రమాదం అనేది ఉంది. సో మరి ఒక్క మనిషిదే ఇంత అవుతుంటే ఇంకా ప్రపంచంలో ఇంతమంది తింటుంటే మరి ఇప్పుడు ఈ యుద్ధాలు కానివ్వండి, చిన్న పిల్లలని అంత హింస పెట్టడం ఇవన్నీ జరగడానికి కారణం కూడా ఇదొక కారణం అంటారు.
కారణం.
సో దాని గురించి కొంచెం మీ మాటల్లో.
ఇప్పుడు ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయలేము మనం నాన్ వెజ్ తీసుకుంటూ ఉంటే. ఇప్పుడు ఒక్కసారి మనకు ఊరికే ఇంట్లో కోపం వచ్చింది, మనం ఒక ఇంట్లో నలుగురు మీద చూపిస్తాం, వాళ్ళు ఏం చేస్తారు ఇంకొక నలుగురు మీద చూపిస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తండ్రి కోపంగా ఉన్నాడు, వాళ్ళ భార్యను అరిచినాడు, కాఫీ బాగే ఉంటుంది, ఏం బాగాలేదు నీ ముఖంలా తయారు చేస్తున్నావని ఆమె మీద విసిరు కొట్టాడు అనుకోండి. ఆమె భర్తతో ఏమీ చేయలేదు కాబట్టి పిల్లలు ఉంటారు, వాళ్ళు స్కూల్ కొద్దిగా లేటుగా రెడీ అవుతా అంటే వాళ్ళని కొట్టడమో చేస్తుంది, తొందరగా రెడీగా అండి అని. పెద్ద కొడుకున్నాడు అనుకోండి, చిన్న వాళ్ళ చెల్లెలు ఉంటే చెల్లెలు బ్యాగ్ తన్నడమో కొట్టడమో చేస్తూ ఉంటారు.
చేస్తాడు.
అంటే ఇది ఒక్కరికొకరికి ట్రాన్స్ఫర్ అవుతూ వస్తుంది అనమాట. ఇలా ఇంట్లో ట్రాన్స్ఫర్ అయితే అది బాహ్యంగా బయటకంతా సంఘంలోకి కూడా వెళ్తూ వస్తుంది. సో ఫస్ట్ మనము ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీ బాగుంటుంది, ఫ్యామిలీ బాగుంటే సొసైటీ బాగుంటుంది. సో శాకాహారం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది నా ముఖ్య ఉద్దేశం మేడం. అంతేకాకుండా మనకు వేమన వాళ్ళు కూడా ఎన్నో పద్యాల్లో చెప్పారు, పక్షి జాతిని పట్టి పరగహింసలు పెట్టి కుక్షి నిండా కూడు కురుటకను ఇది వండి తినడువాడు వసుధ చండాలుడు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఈ పక్షులన్నింటినీ పట్టుకొని వండి తినేవాడు చండాలుడు. అంటే ఇంకంత చండాలుడు అంటే ఇంకంతకన్నా వేరే పదమే లేదు. అంతేకాకుండా పాత్ర శుద్ధి లేని పలహారం ఎలా అంటాడు. అంటే పాత్ర అనేది శుద్ధంగా ఉంటే, ఇప్పుడు మనం ఇంట్లో ఒక వెజల్ ఉంటుంది, నైట్ వండాము, దాన్ని క్లీన్ చేయకుండా అలాగే వంట చేసినామంటే పాడైపోతుంది. అలా మన మనసు శుద్ధంగా లేకపోతే నువ్వు చేసే ఆహారం కూడా శుద్ధంగా ఉండదు. అందుకే పత్రి సార్ చెప్తూ ఉంటారు, నువ్వు తినే ఆహారం మనసు పైన ప్రభావం చేస్తుంది, మనసు మళ్ళా శరీరం పైన ప్రభావితం చేస్తుంది అనేసి. అంటే మనము ఎటువంటి ఆహారము, ఇప్పుడు చాలా స్పైసీగా కారంగా ఉండే ఆహారం తీసుకుంటే మన మనసు కూడా కొంచెము ఎమోషన్స్తో కొంచెం కోపంతో అలా ఉంటుంది. సాత్విక ఆహారం తీసుకుంటే వేరే వాళ్ళతో నువ్వు మాట్లాడే విధానం కానీ వినయం కానీ అన్నీ కూడా ఉంటుంది. ఆ వినయము అనేది వేరే వాళ్ళ మనసును గెలుచుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఒక వినయం ద్వారానే మనం వేరే వాళ్ళ మనసును గెలుచుకోగలము అని చెప్పి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు మేడం పత్రి సారు. ఒకసారి ఆయన వైజాగ్ అనుకుంటా, అక్కడికి వెళ్ళినప్పుడు ఒక అబ్బాయి ఎక్కువ ధ్యాన ప్రచారం చేసేవాళ్ళంట. వాళ్ళ తండ్రికి అది ఇష్టం లేదు. ఆయన ఎప్పుడు ఈ అబ్బాయి ఇలాగే ఉంటాడు అనుకొని కోపంగా ఉండేవాడంట. ఆయన ఒక అబ్బాయి పిరమిడ్ కట్టాడు వాళ్ళ ఇంట్లో. పిరమిడ్ కట్టినప్పుడు సారు అని ఓపెనింగ్ పిలిచినారు. ఓపెనింగ్ పిలిస్తే అక్కడ నందా సారు వీళ్ళందరూ ఉన్నారు. అందరూ వాళ్ళ తండ్రి రెడీగా ఉన్నాడనమాట. సార్ వస్తే ఆయన ఎటువంటి మాటలు మాట్లాడేసి తిట్టే ఎలా చేయాలన్న కోపంతో ఉన్నాడు అబ్బాయి తండ్రి. నందా సార్ మనకేముందిలే ఆయన చూసుకుంటారు అనుకున్నాడంట. సార్ అందరికీ షేక్ హ్యాండ్స్ ఇస్తూ వస్తూ ఆ మనిషి ఎవరైతే కోపంగా ఉన్నాడు కదా అబ్బాయి తండ్రి, ఆ అబ్బాయి తండ్రి పాదాలకు నమస్కారం చేసి లోనికి వెళ్ళాడంట పత్రి సారు. ఆయన ఫుల్లు ఒక విధమైన దీనికి లోనై ఆయన అహంకారం అంతా అక్కడ క్లియర్ అయిపోయి ఆయన మన పిఎస్ఎస్ఎంలో ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి కొడుకు కన్నా గొప్పగా చేయగలిగినాడు. అంటే వినయము అనేది వేరే ఒకరి హృదయాన్ని గెలుచుకోవడానికి చాలా సహాయపడుతుంది. సో ఎప్పుడైతే మనం సాత్వికాహారం తీసుకుంటామో మనలో ఆటోమేటిక్గా వినయం అనే గుణం ఒక రోజులో అని నేను చెప్పను, రోజు రోజుకి కొంత డెవలప్ అవుతుంది. ఆ వినయం ద్వారా ఎంతోమంది హృదయాలను మనం గెలుచుకోవచ్చు మేడం. సో ఆధ్యాత్మిక ప్రయాణంలో వినయం అనేది గొప్పది. అమరావతి ధ్యానయజ్ఞంలో పత్రిగారు ఏం చెప్పారంటే, నీకు ఎన్ని ఉపనిషత్తులు చదివినా వినయం లేకపోతే నీకు 0 మార్క్స్. ఒక రైతు ఎటువంటి ఉపనిషత్తు తెలీదు, ఆయనకి 100 మార్క్స్ ఉంటుంది పైలోకంలో. వినయం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నారు. ఆ సాత్వికాహారము మనలో వినయాన్ని పెంచుతుంది మేడం. అది మన ఆధ్యాత్మికకు తోడవుతుంది.
చాలా బాగుంది మేడం. అసలు అంటే వినయానికి చక్కటి ఎగ్జాంపుల్ ఏదైనా చెప్పుకోవాల్సి వస్తే మన పత్రిజీ గారి గురించే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనంత వినయంగా అసలు ఎవరు ఉండరు మేడం. ఎలాంటి ఎవరు వచ్చినా కూడా నమస్కరించడము, ఇప్పుడు మీరు అన్నారు పత్రిజీ అలా చేయడం వల్ల అతనిలో ఉన్న అహంకారం తగ్గిపోయి మూమెంట్లో కూడా వచ్చి ఎంతో అద్భుతమైన సేవ చేశాడంటే.
చాలా ఎక్కువ సేవలు చేశారు.
సో మీరు ఇందాక అన్నారు ఈ శాకాహారము సాత్వికమైన ఆహారమే మనిషిలో వినయానికి కారణమవుతుంది. మరి నాన్ వెజ్ తీసుకుంటే ఎలా ఉంటారు అనడానికి మనం ఇందాక ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పుకున్నాం. సో మరి ఈ శాకాహారంలో మీరు ఇందాక పాత్ర శుద్ధి అన్నారు, అంటే ఎలాంటి పాత్రలు వాడాలి?
పాత్రలు అంటే మనం ఇంట్లో ఉంచుకున్న ఎటువంటి పాత్ర అయినా, మీరు మట్టి పాత్ర, పాత్రతో సంబంధం అంటే పాత్ర అంటే ఇక్కడ మనస్సు అని మేడం.
ఓకే.
మనం ఇంట్లో ఏవైతే ఉంచుకున్నామో అవి శుభ్రంగా చేసి వాడుకో అంటే మన మనస్సు శుద్ధంగా ఉంటే మనం చేసే వంట శుద్ధంగా ఉంటుంది.
అంటే లైక్ ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళల్లో వాళ్ళప్పుడు ఒకలాంటి గిన్నెలన్నీ వాడుంటారు మేడం. అంటే ఇప్పుడు ఆ పాత్రలు తీసేసి మనం కొత్త పాత్రలు తీసుకొని ఓకే.
వంట చేసుకోవాలి మేడం. ఆ మాంసాహారం వండిన పాత్రలో వండకూడదు.
ఓకే.
ఇంకా ఏం చెప్తారు పత్రి సారు, ఇన్ని రోజులు మాంసాహారం వండుతున్న వాళ్ళు టక్కని శాకాహారానికి వచ్చినా కూడా అప్పుడే వాళ్ళ వంట రుచి మారదు. కొన్ని ఏండ్లు ధ్యాన సాధన కూడా దానికి యాడ్ అవుతే అప్పుడు వాళ్ళు శాకాహారులు ఎలా వండుతారో అలా వండగలుగుతారు అన్నారు. అప్పుడు మన పాత్రలు కూడా మాంసాహారానికి వాడిన పాత్రలన్నీ బయట పెట్టేసేసి కొత్త పాత్రలు తీసుకొని ప్రతిరోజు మామూలు మనిషి వండే ఆహారానికి ధ్యాని వండే ఆహారానికి చాలా వ్యత్యాసం ఉంటుంది మేడం. ఇప్పుడు మనం హోటల్స్కి వెళ్తాము, హోటల్స్లో మనం కూడా తింటాం, ఒకవేళ వితౌట్ గార్లిక్ కూడా మనం తినింటాం. కానీ ఇంటికి వచ్చినప్పుడు కొన్నిసార్లు మన మైండ్ని మనమే చెక్ చేసుకుంటే ఏదో జడ్జి చేయడమో కామెంట్ చేయడమో వస్తూ ఉంటుంది. అప్పుడు నాకు కూడా అలా వచ్చింది మేడం ఒకసారి. నేను కూడా ఒకసారి బెంగళూరులో హోటల్స్కి వెళ్ళి తినేసి వచ్చినప్పుడు వాళ్ళ కోపము, వీళ్ళకి అహంకారం ఇలా జడ్జి చేశాను ఆ రోజు. మా ఫ్రెండ్ అడిగింది, ఎప్పుడు ఎవరిని జడ్జి not అనే దాన్ని బాగా పాటిస్తావు, నేను అమరావతి ధ్యానయజ్ఞంలో జడ్జి not అనేది నేను పాటించాలా 1 year అనేసి నేను అక్కడ ఒక సంకల్పం తీసుకుని ఉన్నాను. అప్పటి నుంచి నాకు జడ్జిమెంట్స్ అనేది చాలా తగ్గిపోయినాయి. మరి ఎందుకు ఈరోజు ఇంత జడ్జి చేస్తాను క్లాస్ వాళ్ళని అంటే, అప్పుడు నేను చెక్ చేసుకుంటే, ఓహో నేను ఈరోజు హోటల్లో ఆహారం తిన్నాను, అంటే త్రూఅవుట్ the day తిన్నాను, 2 days తీసుకున్నాను, సో దాని ప్రభావం అయి ఉండొచ్చు అనేసి మళ్ళీ నేను ఇంట్లో వంట వండి తీసుకుంటూ వచ్చేటప్పటికి అది మార్పు వచ్చింది. అంటే బయట తిన్న ఆహారం కూడా మన మీద ప్రభావితం చేస్తుంది కాబట్టి అక్కడ మనుషులు ఎలాంటి థాట్స్తో ఉంటారో అలాంటి థాట్స్ మనల్ని కూడా ఎఫెక్ట్ చేస్తాయి. ఇక్కడ మనం ఇంట్లో అందుకే ధ్యానం చేసి వంట చేసినాము అంటే ఆ ఆహారం అందరూ తీసుకుంటారు. అప్పుడు వాళ్ళల్లో కూడా మార్పు జరిగే అవకాశం ఉంటుంది. మన ఆలోచనలే వాళ్ళందరికీ కూడా పంచబడతాయి ఆహారం ద్వారా. సో పాత్ర శుద్ధంగా ఉండాలా, మనసు శుద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే రెండు శుద్ధంగా ఉంటాయో మనం చేసే ఆహారము అమృతంతో సమానం అవుతుంది మేడం.
చాలా బాగుంది మేడం. అంటే ఇందాక మీరు అన్నారు ఫుడ్ అనేది బయట హోటల్ తిన్నప్పుడు మనం ధ్యానం చేస్తున్నా కూడా వాళ్ళ తిన్న ఫుడ్ వల్ల మనం ప్రభావితం అవుతాం, మన ఆలోచన వే అంతా మారిపోతుంది. సో మనమే ధ్యానం చేస్తూ చక్కగా వీలైనంత వరకు మనమే వండుకొని తినడం వలన కూడా మనం ఏదైతే ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకున్నప్పుడు ఆ స్టేట్కి రీచ్ అయ్యే అవకాశాలు చాలా తొందరగా ఉన్నాయన్నమాట.
అందుకే కదండి మేడం పత్రి సార్ ఎవరింటికి వచ్చినా ఆయన వంట చేస్తారు. ఎందుకు అంటే ఆ విధంగా ఆయన ఒక ఎనర్జీస్ పంచబడితే ప్రతి ఒక్కరిలో ఈజీగా మార్పు వస్తుంది.
ఎనర్జీ
ఒక్కొక్కసారి ఇంటికి వస్తేనే 4-5 కూరలు వండుతారు ఆయన. అంత వర్క్ చేసి వచ్చి కూడా ఆయన ఎందుకు చేస్తున్నారంటే మనందరినీ తొందరగా ఎదిగించాలని ఒక ఉద్దేశం ఆయన తాపత్రయంతోనే చేస్తారు. సో ఆయన నుంచి మనం అది చక్కగా నేర్చుకోవాలి. మనం కూడా ధ్యానం చేసి ధ్యానం ద్వారా మనం అంత వంట వండినామంటే ఎంతోమంది మారే అవకాశం ఉంటుంది మేడం.
చాలా చక్కటి ఎగ్జాంపుల్స్తో చాలా బాగా చెప్తున్నారు మేడం. సో మరి ఇప్పుడు శాకాహార ర్యాలీలన్నీ కూడా మనం ఎన్నో మూమెంట్లో తీస్తూ ఉన్నాం. ఇలా మీరు శాకాహార ర్యాలీస్ ద్వారా కూడా మీరు ప్రచారం చేస్తున్నప్పుడు మనం ఎక్కడో కొన్ని విమర్శలు ఎదుర్కొంటాం. వీళ్ళు మానేస్తే మానేసుకొని కానీ ఈ రోడ్డు ఎక్కడాలేంటి, ఈ ప్రచారాలేంటి అని అలా మిమ్మల్ని ఎప్పుడైనా విమర్శించి మళ్ళీ వాళ్ళు మారిన ఎవరైనా ఉన్నారా?
అంటే విమర్శించారు మేడం కొందరు. శాకాహార ర్యాలీలు చేస్తున్నప్పుడు విమర్శించారు. నేను పత్రి సార్తో కూడా ఆ విషయం చెప్పాను. సార్ ఇలా వచ్చాయంటే మేడం మనము ఆ రోడ్లో మన వాయిస్ వదిలాం, ఈరోజు విత్తనం వేస్తున్నాం, ఏ రోజు ఒక్కరోజు మారుతాయి.
వాళ్ళకి ఈరోజు అది చెవులో పడింది అంటే మీరు సీడ్ అక్కడ వేసేసారు, మీ డ్యూటీ అయిపోయింది, ఇంకా ఆ రోడ్డుకు మీరేం వెళ్ళక్కల పని లేదు, ఎప్పుడో ఒకరోజు వాళ్ళు మారుతారు అని మీ డ్యూటీ అయిపోయింది అన్నారు. తర్వాత వాళ్ళు ఒక 2 years తర్వాత వాళ్ళు అనారోగ్యం వచ్చింది వాళ్ళకి, వాళ్ళే ధ్యానానికి వచ్చి ఈరోజు వాళ్ళు ఆ మాంసాహారాన్ని మానేసి శాకాహారులుగా ఉన్నారు మేడం చింతామణిలోనే.
వండర్ఫుల్.
అంటే ఎన్ని విమర్శలు వచ్చినా విత్తనం వేయడం అనేది మన వంతు. వాళ్ళు మారతారా మారరా అనేది సెకండ్ క్వశ్చన్ మేడం. ఇప్పుడు అక్కడ ధ్యానం సెంటర్ అని ఒక బోర్డు పెడతాం, రోడ్లో అందరు రావాలని లేదు. అలా కూడా మా ఫ్యామిలీలో ఒకటి జరిగింది. మా నాన్నగారు బోర్డు పెట్టినారు, ధ్యానం ఇక్కడ ధ్యానం నేర్పించబడును అనేసి. ఎదురుగానే ఒక ఆయన ఉన్నారు, భాస్కర్ మాస్టర్ అని, ఒక్క రోజు కూడా రాలేదు. ఆయనకి ఇంట్లో నాన్ వెజ్ ఉండింది. తర్వాత ఆయనకు కొంచెం మెంటలీ డిప్రెషన్లోకి వెళ్ళారు. అక్కడ బెంగళూరులో డాక్టరు మెడిటేషన్ సెంటర్కి వెళ్ళండి, మెడిటేషన్ నేర్చుకోండి అన్నారు. 10 ఏళ్ల నుంచి బోర్డు ఉంటే చూడని ఆయన అప్పుడు శాకాహారిగా మారి మా బోర్డు చూసి మా నాన్నగారి దగ్గరికి వచ్చి ధ్యానం నేర్చుకొని ఇప్పుడు పలమనేరులో వండర్ఫుల్ మాస్టర్గా ఉన్నారు మేడం ఆయన. సో మనం అలా బీజం వేసామంటే ఏదో ఒక రోజు అది వృక్షం అవుతుంది మేడం.
యా, చాలా బాగుంది మేడం. మీరు ఇందాక అన్నారు ఒక బోర్డు అనేది మనం పెట్టినప్పుడు దారి వెంట ఎంతోమంది వెళ్తూ ఉంటారు, కానీ ఎవరిదో ఒక్కరికి అదైతే ఆకర్షిస్తుంది, వాళ్ళు వస్తారు. ఆ వచ్చిన ఒక్కరు మెడిటేషన్లోకి రావచ్చు, శాకాహారి అవ్వచ్చు, తద్వారా ఎంతోమంది కూడా ఇది అవ్వచ్చు అనమాట. చాలా అంటే చివరిగా మొత్తం మూమెంట్కైనా అవనివ్వండి, లేకపోతే శాకాహారంలోకి ఎవరినైనా తీసుకురావడానికి అవనివ్వండి, మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు? 2 words.
అంటే నేను పత్రి సార్ వర్డే చెప్తాను మేడం. హింస చోడో హంస పకడో, హంసను పట్టుకోండి, అది మిమ్మల్ని ఎంతో ఎదిగిస్తుందని పత్రి సార్ చెప్తూ ఉంటారు. మహాత్మా గాంధీ కావచ్చు, జీసస్ క్రైస్ట్ కావచ్చు, మహావీరుడు, బుద్ధుడు అందరూ అహింసా మార్గాన్ని చెప్తున్నారు. మేము కూడా అదే పాటిస్తున్నాము. ఎంతో మేము దాని నుంచి ఎంతో ఎదిగాము, ఎంతో మందిని జ్ఞానులుగా మార్చాము. మెయిన్ మార్చడము అనే కన్నా మేమెంతో మారాము, మేము ఎంతో ఉన్నతిని పొందాము, ఎంతో ఆనందాన్ని పొందుతూ ప్రతి క్షణము ఆనందంగా బతకడం లేదు మేడం, ఆనందంగా జీవిస్తున్నాము. జీవించడము అనేది దీని నుంచి మేము నేర్చుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శాకాహారాన్ని, ధ్యానాన్ని వాళ్ళ జీవితంలో అప్లై చేసుకొని అందరూ జీవించాలని కోరుకుంటున్నాం madam.
Yeah, thank you ma'am.
Thank you very much madam.
Thank you so much. ఎందుకంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్సే కానీ హత్తుకునేటట్టు అద్భుతమైన రీతిలో చాలా చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you very much madam, మీరు అవకాశం ఇచ్చినందుకు. Thank you madam.
మరి విన్నారు కదా, ఎంతో అద్భుతమైన నాలెడ్జ్ని మనం ఇప్పుడు మేడం ద్వారా విన్నాము. మరి ఎంత చక్కగా తెలియజేశారు శాకాహారం యొక్క ప్రాముఖ్యతను. మీరందరూ కూడా శాకాహారులు అవ్వాలని ఆశిస్తూ thank you, thank you so much.